हम 500 का नहीं मिला नहीं मिला साइड साइड करो करो करके बाबा अच्छा मत नहीं है खाता है अधिकारी एकेडमी का ऑफिस अच्छा तो मैं अपने रास्ते से ये समस्या ना तो डिस्कशन अवेलेबल है మళ్ళీ ఇంకొక రౌండ్ బైరీ గారు ప్లీజ్ మళ్ళీ వచ్చి ఇంకొక రౌండ్ గారు దేశం నుంచి వస్తారు అదేం లేదు ఆయన ఏడు పేజీల లెటర్ రాసాం సైలెంట్ సబ్బా ప్లీజ్ సీక్రెటరీ అన్న ఇది మీకు డ్రాఫ్టింగ్ చేయించే వస్తుంది డ్రాఫ్టింగ్ చేయించావు డైరెక్ట్ ఓవర్ నైట్ లో కుదాసి దిగాడు అన్న నాకౌట్ కావకతే ఎలా అంటే సరేతకి తైంద్ర రేకుడారు ఆ పేపర్ గురించి అంతర తావి చేస్తున్నాడు నాకియా అని చెప్పాలి అట్లాంటిది ఇప్పుడు అవి ఏమీ లేవు సార్ నన్ను ఏమైనా సస్పెండ్ చేసే దానికి నేను చంప పెట్టలాగా ఏం నేను ఎంత స్ట్రాంగ్గా కౌంటర్ ఇచ్చినా అదేవి నా దగ్గర లేవు ఇప్పుడు డీజీపీ ముందు హాజరు కామంటే నేను ఎట్లా హాజరవుతా నేనేమి కల్పెట్టినా అందుకే పిల్లయ్యండి లాగండి ఆయన్ని ఆనాటి కాంగ్రెస్ గవర్నమెంట్ మొత్తం ఏం చేసిందో ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ లాగుతూ వస్తుంది ఎవరైనా కరెక్ట్ పర్సన్ దొరికారనుకోండి దొరికితే బాగుంటుంది నా రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద కూడా అసలు ఎవరో ఒకరు కానీ ఎప్పుడైతే యాక్షన్ తీసుకుంటారు ఒక డిఎస్పీ లెవెల్ ఆఫీసర్ ఇలా జరుగుతుంది నేను ఏం తప్పు చేశాను సార్ కేవలం జై తెలంగాణ అన్నాను అంతే ప్రజల కోసం నిలబడ్డాను అది తప్ప ఇన్నెల్లా నన్ను వెంటాడి వేటాడి నిన్న చెప్పాను నా తప్పైతే అయితే పంపియడ్ జైలుకి వెళ్తాను అరవింద్ ఘోష్ లాంటివాళ్ళు జైల్లోనే ఉండి గొప్ప గొప్ప కంట్రిబ్యూషన్ చేస్తాను నేను కూడా చేసుకుంటాను ఇది ఏంటి వయ్యా నేను సమాచారం మీకు ఆరోగ్యపరంగా ఏదున్నా టేక్ కేర్ అనేది ఒకటి ఆ రది మీ కంప్లీట్ అంటే ఇంత ముందు ఏదన్న ఎక్స్‌పెండిచర్ ఆరోగ్య విషయం అయితే ముఖ్యమంత్రి గారికి ఆయనకు తెలియదు చూడగా సర్వీస్ మ్యాటర్స్ రెగ్యులేషన్ దో వారిగు ఉంటాం మీరు అట్ల కింద కిందన పెట్టకపోవడం ఫైల్స్ ఇలా రకాలు ఉంటాయి తెలు సిస్టంలో కూడా వాడు కిందోడు సూపర్ వేట్ పెడితేనే మనకు తెలుస్తుంది లేకపోతే చివరి దాకా కూడా అనుకుంటా సరే అది పక్కాగా పెడితే మనకి ఇప్పటివరకు ఏదన్నా సరే ఈ ఆరోగ్యపరంగా ఉన్న ఎక్స్పెండిచర్ అయినా కానీ గవర్నమెంట్ ఈజ్ రెడీ టు గివ్ అండి మీకు ఇష్టం తర్వాత ఇప్పుడు ఏదన్నా చికిత్స అది ఏ రకమైన చికిత్స కావచ్చు దానికి కూడా గవర్నమెంట్ పూర్తి స్థాయిలో వంద శాతం ఆరోగ్యం కాకుండా విధంగా ఎంతైతే అంత దానికి కూడా ప్రభుత్వం అయితే రెడీగా ముఖ్యమంత్రి గారు ఆ మాట చెప్పుకుంటారు తర్వాత సర్వీస్ నిబంధనలు ఏవైతే ఉందో మీరు అడుగుతున్నది ఏదైతే ఉందో అది గా నిబంధనల ప్రకారం తొందరగా డెసిషన్ తీసుకొని చేసుకోవడానికి కూడా రెడీగా ఉంది ముఖ్యమంత్రి గారు వెరీ పాజిటివ్ ఉన్నారు అంటే ఇక రావటం తెలంగాణ వారికి ఉండేటటువంటి ఇది పరిస్థితి తర్వాత రాగానే మొత్తం ఇష్యూస్ సెటిల్ చేసుకోవటాల్లో అన్నీ టోటల్ డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ యాక్టివిటీస్ యష్యూరెన్సెస్ వీటిల్లో మీద ఎలా ఉంది కాదు మన స్థాయిలోనే ఎంత ఉందంటే రాష్ట్ర స్థాయిలో ఉంటుందని అట్లని మీరు విస్మరించిన రా అనే ఉద్దేశం పక్కనే పెడితే వారైతే ఫేర్గా ఉన్నారు పాజిటివ్ మోడ్లో ఉన్నారు మొదట ఆరోగ్యం చూసుకుంటేనే మనం ఫర్దర్ లీయగలుగుతాం ఇంకోటి ఏంటంటే ఈ ఆలోచనలు కూడా మనకి ఎక్కువ పెట్టుకున్న కొద్దిగా హెల్త్ పాయింట్ కరెక్ట్ అనేది డైరెక్ట్గా కాదు అది రొమటైడ్ ఆర్థరైటిస్ అది దాదాపుగా క్యాన్సర్తో సమానమైనటువంటి ఒక డిసీజ్ అని చెప్పేసి వారు అంటున్నారు సో రొమటైడ్ ఆర్థరైటిస్ అనేది కొద్దిగా ఆర్ఈ లెవెల్స్ ఎక్కువ ఉండటం తర్వాత వైట్ బ్లడ్ సెల్స్ ఆటోఇమ్యూన్ డిసీజ్ అంటారు ఆ విధమైనటువంటి వాటితోటి బాధపడుతుందని చెప్పడం కానీ క్యాన్సర్ అంటూ అట్లాంటిది ఏం లేదని కూడా వారు తెలియజేశారు కానీ అంతకంటే ఇబ్బందికరమైనటువంటిది ప్రతి కీలు కీలు కణం కణం కూడా నొప్పులతో భరిస్తున్నాను అని చెప్పి బాధపడుతున్నానని చెప్పడం కూడా తెలిపింది యాదాద్రి భవనగిరి జిల్లా కలెక్టర్ హనుమంతరావు గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు నళిని గారి ఇంటికి వెళ్ళడం జరిగింది నిన్న వారి లేఖ సారాంశం తెలుసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు ముఖ్యంగా వారి యొక్క ఆరోగ్య పరిస్థితులు ఎలా ఉన్నాయి ఆందోళనకరంగా ఉన్నట్టు తెలిసింది కాబట్టి ఒకసారి వ్యక్తిగతంగా వెళ్ళి వారి యొక్క పూర్తి ఆరోగ్య పరిస్థితులు తెలుసుకొని అవసరమైతే హైదరాబాద్ నిమ్స్లో కానీ ఇతర ఎక్కడైనా సరే కార్పొరేట్ ఆసుపత్రుల్లో ఎంత ఖర్చైనా సరే ప్రభుత్వమే భరించి వారికి వైద్యం అందిస్తామని తెలియజేయటం వారికి కన్విన్స్ చేయటం కోసం వెళ్ళమనటం అదేవిధంగా ఇతరత్ర ఏ సమస్యలున్నా సరే ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని తెలియజెప్పడానికి వెళ్ళమని ఆదేశాల మేరకు ఈరోజు వెళ్ళటం జరిగింది నల్లి గారు మరియు వారి తండ్రి గారు వారి కుటుంబ సభ్యులు అందరూ కూడా ఉన్నారు ఆ సమయంలో చాలా వరకు వారి యొక్క మొత్తం సర్వీస్ విషయాలు వారి డిఎస్పిగా ఉన్నప్పుడు మరి అదేవిధంగా ఉద్యమంలో వారు చేసినటువంటి పాత్ర ఇవన్నీ కూడా వారు మొత్తం కూడా చెప్పడం జరిగింది ముఖ్యంగా వారు మేజర్గా ఈ మధ్య కాలంలోనే వరుసగా డెంగ్యూ చికెన్ గున్యా వైరల్ ఫీవర్ వీటన్నిటితోటి వరుసగా బాధపడుతూ వచ్చారు కాబట్టి మొత్తం కూడా ఇమ్యూనిటీ లెవెల్స్ పడిపోయి చాలా నీరసంగా వీక్గా మొన్నటి వరకు నడవలేని పరిస్థితుల్లో ఒక వాకర్తో సహాయంతో తల్లిదండ్రుల సహాయంతో నడిచే పరిస్థితి ఉండేది వారు ఈరోజు కొద్దిగా కుదుటబడ్డారు వారే చెప్పారు మొన్న అసలు నడవలేని పరిస్థితి నుంచి ఈరోజు తాను నడవగలుగుతున్నాను తన పనులు తాను చేసుకునే పరిస్థితి కొంత తండ్రి ఆసరాతోటి అని చెప్పడం జరిగింది అదేవిధంగా వారు మరి ఈ విషయం సీఎం గారు చెప్పిన విషయం వారికి చెప్తే వారు పూర్తిగా ఆయుర్వేద వైద్యాన్ని వారు మేజర్గా ఫస్ట్ నుంచి కూడా అవలంబిస్తున్నారని వారికి ఆయుర్వేద వైద్యం మీద నమ్మకంతో ఉన్నారు అదేవిధంగా హరిద్వార్లో కూడా రామ్దేవ్ బాబా గారి దగ్గర అక్కడ ట్రీట్మెంట్ తీసుకోవటం వారి యొక్క మొత్తం కూడా వైద్య విధానాన్ని అవలంబించుకొని తాను కూడా ఫార్మసిస్ట్ కాబట్టి ఒక షాప్ పెట్టడం పతంజలి షాపు వీటితోటి ఆయుర్వేదం మీద ఉన్నటువంటి పట్టుతోటి నమ్మకంతో అవే వాడుతున్నారు తప్పితే అలోపతికి దూరంగా ఉన్నారు తనకు కూడా పడదని కూడా చెప్పడం జరిగింది కాబట్టి వారు పూర్తిగా ఆయుర్వేద వైద్యంతోనే తన యొక్క స్వస్థతకి ప్రయత్నిస్తానని తెలియ తెలియజేయటం అందులో కొంత కుదురపడ్డదని కూడా తెలియజేశారు కాబట్టి పెద్దగా రిఫరల్ హాస్పిటల్స్ కార్పొరేట్ హాస్పిటల్స్ ఇప్పుడు ప్రస్తుతం అయితే అవసరం అని చెప్పడం జరిగింది అదేవిధంగా వారు ఫ్యూచర్లో వెళ్తే మళ్ళొకసారి హరిద్వార్ వెళ్ళి అక్కడ ట్రీట్మెంట్ చేసుకోవడం జరిగింది చేసుకోవడం జరుగుతుందని తెలియజేశారు దీన్ని సీఎం గారు చెప్పినటువంటి అంశాలు చెప్పినటువంటి అంశాలు ముందు అయినా సరే వైద్యపరంగా అయినటువంటి ఖర్చులు కానీ అదేవిధంగా ఇప్పుడు ఫ్యూచర్లో ఉన్నటువంటి ఖర్చులు కానీ అన్ని కూడా ప్రభుత్వమే భరిస్తుంది వంద శాతం పూర్తిస్థాయిలో ఆరోగ్యంగా కోలుకోవాలి ముఖ్యమంత్రి గారు పూర్తిస్థాయి ఆరోగ్యం మీద దృష్టి పెట్టి మొదలు స్వస్థ చేకూర్తి మంచిగా ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి దాంతో ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడంతో చెప్పడం జరిగిందని తెలియజేయడం జరిగింది అదేవిధంగా వారు మాత్రం ముఖ్యంగా వారి యొక్క సర్వీస్ విషయంలో కొద్దిగా ఆందోళనలు ఉన్నారు తను సబ్సిస్టమ్ సర్వెన్స్ అనేది వస్తే వారికి ఆర్థికంగా బలంగా ఉంటుందని వారు తెలియజేయడం జరిగింది అది కూడా డెఫినెట్గా ఉన్నటువంటి నిబంధనలకు అనుగుణంగా ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి ఈ విషయాన్ని కూడా పరిష్కరించే దిశలో కృషి చేస్తానని కూడా చెప్పడం జరిగింది థ్యాంక్ యూ